హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vemagiri pilla. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చి మన సా మన పూజా సామాగ్రి అంతా చాలా శుభ్రంగా చేసుకోవచ్చు అని కొన్ని కొన్ని వీడియోస్ యూట్యూబ్లోనే బోల్డ్ ఉన్నాయి. అందులో ఒకటి ఉప్పు, సర్ఫు, నిమ్మ ఉప్పు ఇవి మూడు కలిపి ఉన్న ఒక వీడియో నేను ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా వచ్చిందంటే మీరే చూడండి, ఓకేనా? ఫస్ట్ ఇందులో సర్ఫ్ వేసాను. సర్ఫ్ వేసిన తర్వాత కొంచెం కల్లుప్పు, దాని తర్వాత కొంచెం నిమ్మ ఉప్పు, ఇవి వేసి బాగా వాటర్ వేయాలి. ఇలా వాటర్ వేసి ఇలా నిండుగా వాటర్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. అందులో ఉన్న కల్లుప్పు, నిమ్ముప్పు, సర్ఫ్ కూడా మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకున్నాక మీకు వీడియో రిజల్ట్ చూపిస్తాను నేను, చూడండి. ఇది రాగిది పూజది, అదే పంచపాత్ర అంటారు కదా అది. దీన్ని చూడండి ఒకసారి. ఇంకా ఏమన్నా రిజల్ట్ కనబడుతుందా ఇక్కడ నుంచి చూడండి. ఇలా రిజల్ట్ ఉంది కదా, ఇలా ముంచాను కదా, అది ఫుల్గా మునిగిపోయింది, సారీ. ఇలా ముంచిన తర్వాత చూడండి, సగం వరకు బాగా క్లీన్ అయ్యింది, సగం వరకు అసలు క్లీన్ లేదు, ఓకేనా? ఇది ఇప్పుడు ఎలా అవుతున్నాయంటే సామాన్లు ఇందులో కడిగేస్తుంటే అప్పటికి తెల్లగానే ఉంటున్నాయి. ఏ ఇదిగో ఇది ఇత్తడి ఇది ఇత్తడిది పళ్ళెం, దీపాల కుందుల కింద పెడతాం కదా ఆ పళ్ళెం ఇది. దీన్ని చూడండి ఒకసారి. ఇదిగో చూడండి, ఇలా అవుతుంది. సో నేనేం చెప్పొచ్చానంటే ఇలాంటివి అస్సలు ట్రై చేయకండి, వేస్ట్. అలా ట్రై చేసి ఇదిగో నా పూజా సామాగ్రి బాగుండేది, చూడండి ఎలా అయిపోయిందో. మొత్తం అంతా ఇత్తడి కలర్ అంతా పోయి ఇంగో రాగి ఆ టైపు మొత్తం నల్ల నల్లగా అయిపోయింది. ఇలాంటివి అసలు ట్రై చేయొద్దు ప్లీజ్. ఇదిగో పళ్ళాలు నేను తెల్లగా తోమిపెట్టుకున్నాను, సరే కదా టిప్ ట్రై చేద్దామని చెప్పి చేశాను. ఇక కనపడుతున్నాయా మచ్చలు ఎలా పడేసినాయో? అలా ట్రై చేయటం వల్ల ఇలా మచ్చలు వచ్చినాయి. సో ఇంకెవ్వరూ ఇలాంటివి ట్రై చేయకూడదని నేను కోరుకుంటున్నాను. ఇక నా నా దీపపు కుందు చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం అన్ని సామాన్లు ఇలాగే అయిపోయినాయి. దాంట్లో నిమ్ముప్పు ఇవన్నీ ఉండటం వల్ల సామాన్లు అప్పటికైతే కలర్ వస్తాయి, కానీ నెక్స్ట్ టైం ఒక అరగంట వాటిని ఎంత తుడిచిపెట్టినా అరగంటలో మళ్ళీ ఇలా అయిపోతున్నాయి. ఆ విషయం ఎవరు చెప్పట్లేదు మీకు. ఇదిగో ఎలా అయిపోయింది చూడండి నా ప్లేటు. సో ఇలాంటివి ఎవ్వరూ ట్రై చేయకండి ప్లీజ్. Thank you. ఇలాంటివి మీరు ట్రై చేసి మీరేమన్నా ఇలాగా దెబ్బతిన్నట్టయితే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you. Keep watching my videos. Thank you friends. ఇగోండి కల్లుప్పు, నిమ్ముప్పు, సర్ఫ్ వేసి తోమిన తర్వాత మొత్తం గుడ్డ పెట్టి తుడిసేసాను. తుడిసేసినా కూడా ఇగో షేడ్ చూడండి ఇలాగ మారిపోతూ ఉంది. షేడ్ మొత్తం మారిపోయింది రాగిది. ఇగో వెనకతల బ్లాక్ షేడ్ ఎలా వచ్చేసింది చూడండి. మనం వేసిన మూడాట్లలోనూ కూడా కెమికల్స్ ఎక్కువ ఉండటం వల్ల మన పూజా సామాగ్రి మొత్తం దెబ్బతింటుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, క్లీన్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను మీకు. ఇదిగోండి ఎలా అయిపోయినాయో చూడండి. అసలు మొత్తం కూడా అదో రాగి, ఇది ఇత్తడిది, ఇత్తడి దాని షేడ్ చూడండి, అదేదో కాలిపోయినట్టు కాల్చేసి బాగా వదిలేస్తే ఎలా తయారవుతుంది ఆ టైప్లో అయిపోయినాయి ఆ టిప్ యూస్ చేయటం వల్ల. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాటికి పూజా సామాగ్రికి అయితే నాకు తెలిసి పీతాంబరి కానీ, కల్లుప్పు చింతపండు వేసి తోముకోవడం కానీ, సబీనా కానీ, ఇవి మూడే కరెక్ట్గా ఉంటాయి పూజా సామాగ్రికి. చూడండి ఎలా అయిపోయిందో మొత్తం. అండ్ ఇలాంటి టిప్స్ యూస్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా యూస్ చేయండి. ఎందుకంటే మనకు లైఫ్ లాంగ్ ఉంటాయి కాబట్టి పూజా సామాగ్రి. ఇవి ట్రై చేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. ఇలాగ నాలా ట్రై చేసి ఎవరైనా దెబ్బతిన్న వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి please. And thank you for watching my video. And like and share, subscribe.